ఎస్సీ వర్గీకరణపై మాట నిలబెట్టుకున్నారు ఏపీ సీఎం Chandrababu Naidu. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నానని ఆయన అసెంబ్లీలో తెలిపారు. శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే సమస్య పరిష్కారం అవుతుందని గతంలోనే చెప్పానని చంద్రబాబు తెలిపారు. జిల్లాల వారీగా కేటగిరీ విభజన చేయాల్సి ఉంటుందన్నారు. జనగణన తర్వాత మరోసారి జిల్లాల వారీగా కేటగిరీల విభజన చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన తెలిపారు. ఏబీసీడీ కేటగిరీ విభజన కోసం 1996లోనే కమిటీ వేశానని చంద్రబాబు తెలిపారు. ఉమ్మడి ఏపీలో రేషనలైజేషన్ కేటగిరీలపై 2000 సంవత్సరంలో చట్టం చేశామన్నారు. ఆ తర్వాత కాలంలో ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందేనని ఉషా మెహ్రా కమిషన్ నివేదిక ఇచ్చింది. స్థానిక సంస్థల్లో కల్పించాల్సిన రిజర్వేషన్లపై కూడా కమిటీ అధ్యయనం చేసింది. సామాజిక న్యాయం కోసం టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ పరితపించారని, పేదల కోసం శాశ్వత గృహ నివాస పథకం తీసుకొచ్చిన మొదటి వ్యక్తి ఆయనే అన్నారు. కానీ ఎస్సీల పట్ల వివక్ష ఇంకా కొనసాగుతుండడం బాధాకరమని ఏపీ సీఎం Chandrababu Naidu అన్నారు. అంటరాని తన నిషేధానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ ను కూడా తానే వేశానని చెప్పారు.